tirupati tdp కేడర్లో అసంతృప్తి రగులుతోందా? janasena ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో సఖ్యత లోపించిందా? వైసీపీ అరాచకాలను నిలదీసేందుకు సీనియర్ల నుంచి మద్దతు లభించడం లేదా? అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అలకకు కారణం ఏంటి? ఆ పార్టీ అధిష్టానం రియాక్షన్ ఏంటి? Watch the story.
Temple సిటీలో tdp క్యాడర్ అసంతృప్తిలో ఉందా? కూటమి నేతల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోందా? janasena ఎమ్మెల్యేతో రిలేషన్స్ సరిగా లేవా? కూటమి క్యాడర్లో సఖ్యత లోపించిందా? అధిష్టానం హెచ్చరించినా తెలుగు తమ్ముళ్ల తీరు మారలేదా? ప్రతిపక్ష వైసీపీ హవా ఇంకా కొనసాగుతోందా? ప్రసిద్ధ ఆధ్యాత్మిక నగరం తిరుపతి తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఇక్కడ ఎన్నికలు ఎప్పుడొచ్చినా టీడీపీదే పైచేయి. అలాంటి నియోజకవర్గంలో ప్రస్తుతం పార్టీ నేతలు మాకేం సంబంధం లేదన్నట్టుగా, ఇంకా చెప్పాలంటే మాకేమీ వినపట్టం లేదు, ఏదీ కనబట్టం లేదనేలా వ్యవహరిస్తున్నారట. గత ఎన్నికల్లో పొత్తులో భాగంగా janasena పార్టీకి తిరుపతి ఎమ్మెల్యే సీటు కేటాయించారు. దాంతో కలిసిమెలిసి కసిగా పనిచేసిన తమ్ముళ్లు భారీ మెజారిటీతో janasena అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించుకున్నారు. ఇక అప్పటి నుంచి టెంపుల్ సిటీ సీన్ మారిందంటున్నారు తెలుగు తమ్ముళ్లు. గత ఐదేళ్ల వైసీపీ హయాంలోనూ అసలు ఉన్నామా లేమా తెలియనట్లుగా ఉన్న తిరుపతి tdp నేతలు ఇప్పుడు అధికారంలోకి వచ్చినా అదే తరహాలో ఉండటంపై క్యాడర్ ఆగ్రహంతో రగిలిపోతోందట. ముఖ్యంగా ఇన్ఛార్జిగా ఉన్న సుగుణమ్మకు రాష్ట్ర స్థాయిలో చైర్మన్ పదవి వచ్చినప్పటికీ ఆమె తీరు మాత్రం మారలేదన్నది తమ్ముళ్ల మాట. ఇక పార్లమెంటు ఇన్ఛార్జ్ నరసింహ యాదవ్ సైతం అదే దారిలో ఉన్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. మిగతా పార్టీ నేతల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అంటున్నారు టెంపుల్ సిటీ తెలుగు తమ్ముళ్లు. సీనియర్ నాయకుల చేతగానితనం వల్ల వైసీపీ ఓ స్థాయిలో దూకుడుగా వెళ్తోందన్న చర్చ కూటమి కార్యకర్తల్లో జరుగుతోంది. తాజాగా జరిగిన ఘటనలు వైసీపీ దూకుడుకు అద్దం పడుతున్నాయంటున్నారు. తిరుపతికి సంబంధించి వైసీపీ హయాంలో చక్రం తిప్పిన చైతన్య యాదవ్, ఆయన అనుచరులు మూడో తేదీన కార్ డెకార్స్ యజమానిని చితకబాదారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ దాడికి సంబంధించి వీడియోలను మంత్రి నారా లోకేష్ స్వయంగా ఎక్స్తో పాటు ఇతర సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేశారు. సామాన్యులపై దాడి చేస్తున్న వైసీపీ పిల్ల సైకోలపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. దాంతోపాటు ఎస్టీవీ నగర్లో అయితే ఏకంగా tdp దిమ్మెపై ఆ పార్టీ జెండాను పీకేసి వైసీపీ జెండాను ఎగురవేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఇప్పుడు ఈ రెండు వ్యవహారాలు తిరుపతి కూటమి కార్యకర్తలను తీవ్ర ఆవేదనకు గురిచేస్తున్నాయట. ఈ ఘటనపై janasena నాయకుడు కిరణ్ రాయల్ ఓ వీడియో రిలీజ్ చేస్తే tdp నేత జేబీ శ్రీనివాస్ పోస్ట్ ద్వారా ఖండించారు. ఇక tdp ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, నరసింహ యాదవ్ సహా ఇతర నేతలెవరూ కనీసం నోరు కూడా మెదపనేలేదట.
tirupati నడిబొడ్డులో అంత పెద్ద గొడవ జరిగిందంటూ స్వయంగా మంత్రి నారా లోకేష్ లాంటి వారే ఎక్స్లో పోస్ట్ చేస్తే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాత్రం ఆ విషయం మీద ఇప్పటి వరకు స్పందించనే లేదట. అసలు ఆ ఘటన జరిగిందో లేదో కూడా తెలియనట్టుగా ఉన్నారన్న టాక్ తెలుగు తమ్ముళ్లలో వినిపిస్తోంది. ఇక కూటమిలోని బీజేపీ నేతల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదంటున్నారట. అయితే వైసీపీ దూకుడుగా వెళ్తున్న కూటమి నేతలు మాత్రం కనీసం స్పందించడానికి కూడా భయపడుతున్నారన్న మాటలు గట్టిగానే పార్టీ క్యాడర్లో వినపడుతున్నాయి. పై స్థాయి నాయకులే తమకేం సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తే వీరిని నమ్ముకొని మేమెందుకు వైసీపీ క్యాడర్తో పోరాడాలంటూ ఆవేదన పడుతున్నారట కూటమి కార్యకర్తలు. గతంలో గోశాల వివాదం, తిరుమలలో జరిగిన పలు వివాదాల సమయంలోనూ తిరుపతి నేతలు మాకెందుకులే అన్నట్లే ఉన్నారట. కనీసం తప్పును తప్పని చెప్పడానికి కూడా తిరుపతి కూటమి నేతలు వెనకడుగు వేస్తున్నారని ఇటు సోషల్ మీడియాలో అటు బహిరంగంగా విమర్శలు వినిపిస్తున్నాయి. మరికొందరు కార్యకర్తలైతే ఒక అడుగు ముందుకేసి భూమన కుటుంబాలతో లాలూచీ పడటంతోనే ఇలా వ్యవహరిస్తున్నారని విమర్శిస్తున్నారట. ఇలా ఎవరికి వారు కూటమి నేతలు అసంతృప్తి పేరుతో సైలెంట్ అవ్వడంతో కూటమి కార్యకర్తలు తీవ్రస్థాయిలో దుమ్మెత్తిపోస్తున్నారట. ఇదే విషయాన్ని పార్టీ పెద్దలకు సైతం వేలాది మెసేజ్ల రూపంలో తెలిపినట్టు సమాచారం. మరి ఇంతలా తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి janasena, tdp, బీజేపీ కూటమి నేతలు ఎందుకు భయపడుతున్నారు అనేది టెంపుల్ సిటీలో హాట్ టాపిక్గా మారింది. తిరుపతిలో వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా భూమన ఓ రేంజ్లో నిర్వహించడానికి కూటమి నేతల వ్యవహార శైలే కారణమంటున్నారు తెలుగు తమ్ముళ్లు. tdp పెద్దలు సైతం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టు సమాచారం. ఇదంతా tdp ని నడిపించే సరైన నాయకుడు లేకపోవటం వల్లేననే వాదన బలంగా వినిపిస్తోంది. మరోవైపు వైసీపీ నాయకులతో ఎదురయ్యే సమస్యలపై ఎవరితో మొరపెట్టుకోవాలన్న ప్రశ్నలు సంధిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. ఏదైనా చిన్న పనికి కూడా ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లాల్సి రావటం వీరికి రుచించటం లేదన్న టాక్ వినిపిస్తోంది. వైసీపీకి కంచుకోటగా ఉన్న tdp లో తమకు ఈ దుస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా తెలుగు తమ్ముళ్ల మనోవేదన ఆ పార్టీ హైకమాండ్ ఆలకిస్తుందా? కూటమి క్యాడర్లో సఖ్యతను తీసుకొస్తారా? చూడాలి మరి.